ఇక్కడికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులు అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు ఇప్పటి ప్రధాన ఉపాధ్యాయులు అలాగే మాస్టర్స్ కూడా మాది నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ అండి అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటి ఈ రోజు ఇలా ప్రత్యేకంగా ఇలా కలుసుకోవడం అనేది చాలా అరుదైన సంఘటన ఎందువల్లంటే ప్రజెంట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉన్నారనేది ఎవరికి కూడా తెలియదు కానీ అప్పటి విద్యార్థులు కొంతమంది గుండుబిల్లి శ్రీని గారు నెక్స్ట్ చుక్కా శ్రీనివాసరావు ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక ప్లాన్ చేసి ఈ రోజు ఇటువంటి ప్రోగ్రాం ని ఇలాగా జరిపించారండి చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ఇప్పుడు అందరినీ చూసి ఒకసారి అయితే మేము చాలా ఫాస్ట్ కి వెళ్ళిపోయాము ఆ మెమరీస్ అలాగా జస్ట్ మేము కొంచెం రివైజ్ చేసుకుంటున్నాము అప్పటి ఈ ప్రజెంట్ ఇప్పుడు పోల్స్తున్న విద్యా స్థలు అప్పుడున్న విద్య చాలా డిఫరెన్స్ అండి ఇప్పుడు జనరేషన్ ఫుల్లీ చేంజ్డ్ అండి ఎందుకంటే కాన్సెప్ట్ ఏంటి కంటెంట్ ఏంటి చాలా మారిపోయింది అప్పటి విద్యా విధానము ఇప్పటి విద్యా విధానము చూస్తే చాలా తేడా ఉంది అప్పటి విషయాలు అయితే మేము చాలా ప్రతి విషయాన్ని సీరియస్ గా తీసుకొని ఇలాగైనా చదవాలి మాలో చాలా పోటీ తత్వం ఉండేదండి అప్పటి విద్యార్థుల్లో ప్రజెంట్ అయితే ఇప్పుడు అది కనిపించడం లేదు జస్ట్ ఫర్ మార్క్స్ మార్క్స్ వస్తే చాలు అని పేరెంట్స్ ఒక దృక్పథంతో ఉన్నారు వాట్ ఈస్ ద మార్క్స్ వాట్ ఈస్ ద యూజ్ ఆఫ్ ద మార్క్స్ మార్క్స్ ఏం చేసుకుంటాం అండి కావాల్సింది కంటెంట్ పిల్లలకి ప్రతి పేరెంట్ కూడా అది గుర్తించి పిల్లలకి ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలండి అంతేగాని మార్క్స్ వస్తే చాలు అది మా అబ్బాయి ఇలాగా అలా కింది మార్క్స్ కొట్టాడు ఒక అమ్మాయి రీసెంట్ గా లాస్ట్ ఇయర్ టెన్త్ రిజల్ట్ లో సిక్స్ హండ్రెడ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ అండి అంటే బీయింగ్ ఏ టీచర్ ఆమె టీచర్ గా వర్క్ చేస్తున్నాను నేను ఆ మాట చెప్పకూడదు లాంగ్వేజెస్ లో హండ్రెడ్ హౌ దే గవర్నమెంట్ గేవ్ ద ఫుల్ మార్క్స్ వి డోస్ నాట్ దట్ వన్ రియల్ ఇట్స్ ఎ బ్యాడ్ థింగ్ లాంగ్వేజెస్ లో ఎప్పుడు కూడా హండ్రెడ్ కి అవుట్ ఆఫ్ హండ్రెడ్ అనేది ఇవ్వడం జరగదు కానీ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయండి ఇది చాలా బాధాకరమైన విషయం అలానే మార్క్స్ కోసం మనం ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు వీ హో థింక్జీ టు ఎవరి దే గెట్ దేర్ అచీవ్ దేర్ గోల్స్ వాట్ నా దే గెట్ ఎవ్రీథింగ్ సో దట్ ఐ అప్రిషియేట్ ఆల్ అవర్ సీనియర్స్ మై ఫ్రాండ్స్ టు అరేంజ్ దిస్ బ్యూటిఫుల్ అరేంజ్మెంట్స్ అండ్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ సో మచ్ అనేది ఒక అపూర్వైన చాలా ఆనందంగా ఉన్నది పాతమిత్రులందరినీ కూడా ఒక ఒక ప్లాట్ఫామ్ తీసుకొచ్చి ఆ వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు అందరు కూడా రావడం కూడా చాలా ఆనందంగా ఉంది ఆ తర్వాత దీనికి ముఖ్యంగా ఒక గ్రూప్ క్రియేట్ చేశాడు ఆనాడు సర్వేశ్వరరావు అనే అబ్బాయి అప్పుడు ఒక ఇరవై మంది ఉండేవారు తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్లన్న ఉద్దేశంతో గుండిపల్లి శ్రీనివాసరావు కొంతమంది లేడీస్ ని కాంటాక్ట్ చేశాడు దాన్ని నేను చుక్క శ్రీనివాసరావుని తర్వాత నాతో పాటు తిలక తినాజ్ తర్వాత తొక్క శ్రీనివాసరెడ్డి వాసు నేను అవసరం కలిపి ఎలాగైనా దీన్ని గెట్ టుగెదర్ చేయాలని ఒక ప్లాన్ మీద మొత్తం అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ తేవాల ఉద్దేశంతో అందరినీ క్యాదర్ చేసాం క్యాదర్ చేసి ఈ రోజు అనుకోకుండా ఫ్రెండ్షిప్ డే కూడా ఫ్రెండ్షిప్ డే కూడా కలిగింది దానికి గెట్ టుగెదర్ కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అలాగే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా ఎక్కడో ఉన్నారు కొంతమంది చాలా దూరంగా ఉన్నారు పార్లర్ అలాగే మా మిత్రుడు ఎస్కే ఆలీ అని షేక్ అలీ తన కూడా ఉద్యోగ రీత్యా రాలేకపోయినా తన ఇక్కడ గట్ట చేయాలని ఉద్దేశంతో తన కూడా ముందుకు వచ్చి తన వంతుగా కొంత సహాయం చేశాడు ఇక్కడ వాడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఇంత ఎంత ఆనంద విషయంలో కూడా చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ ఆల్ ఆఫ్ దెమ్ లైక్ దే ఆర్ గివింగ్ అన్ ఇన్స్పిరేషన్ టు ద యంగర్ జనరేషన్ హౌ టు లైక్ హౌ టు మెయింటైన్ అ ఫ్రెండ్షిప్ అండ్ ఆన్ ది స్పెషల్ డే దే ఆల్ గ్యాదర్డ్ సిన్స్ మెనీ డేస్ మై డాడ్ హ్యాస్ బిన్ ఎక్సైటెడ్ అబౌట్ దిస్ ఇన్సిడెంట్ అండ్ పిల్ల గానే అందరూ వచ్చారు థ్యాంక్ యూ అంకిల్ అండ్ మీరు కూడా చాలా హెల్ప్ చేసారు అండ్ ఈవెన్ లేడీస్ జెంట్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సో దాని వల్ల మాకేమనిపిస్తుంది అంటే ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళందరిలాగా పిల్లవు కానీ రావాలి లైక్ ఇలా మీట్ అవ్వాలి అకేషన్ ఉండాలి అని అనిపిస్తుంది అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది వీళ్ళందరూ మళ్ళీ కలిసి సో ఈ డే అంతా వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ పర్సెప్ డే మేము టెన్త్ నైన్టీన్ నైట్ వన్ విన్నప్పటి నుంచి ఎవరెవరో ఎక్కడ ఉన్నాం కానీ మా ఫ్రెండ్స్ అందరూ అందరిని గ్యాద్ చేసి అందరిని మమ్మల్ని అందరు కలిపారు ఈ విషయం చాలా సంతోషకరంగా ఉంది మీ అందరూ కూడా నెక్స్ట్ టైం కూడా ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని మనసు కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ అల్ చెప్పండి అందరికి నమస్కారం ముందుగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి మా జర్నలిస్ట్ మిత్రులందరికీ ముందుగా మా నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు సుమారు ఈ స్కూల్ నుంచి ముప్పై ఐదు అంటే పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి బ్యాచ్ నుంచి మేము టెన్త్ క్లాస్ చదివి వెళ్ళిపోవడం జరిగింది ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు కలవటం అది ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డే అవడం మాకు చాలా గర్వం ఫ్రెండ్షిప్ డే అన్నది మేము అనుకోకుండా చేసుకున్న ప్లాన్ అది మేము ముందు నుంచి రెండు డేట్లు అనుకున్నాం కానీ ఫ్రెండ్షిప్ డే నాడు మూడో తారీఖు అనుకున్నాం ఆగస్ట్ మూడు అది లక్కీగా ఫ్రెండ్షిప్ డే తర్వాత తెలిసింది ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేకి ప్రతి ఒక్కరు నాతోటి మిత్రులు అందరూ కూడా చాలా సహకార సహాయ సహకారంగా మించారు మేము ఫోన్ చేసిన వెంటనే లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరూ కూడా మేమందరూ నీతో పాటు ఉంటాం ముందుకుంటాం నువ్వు తప్పకుండా ఈ కార్యక్రమం ముందుకు చేయు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ముందుకు సాగు నీవు వెనకైతే ఉంటా అని చెప్పినందుకు నా తోటి మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రూపకర్తలు అయినటువంటి పిలక త్రినాథు అలాగే సర్వేశ్వరరావు చొక్క శ్రీనివాసరెడ్డి మా సోదరుడు చొక్క శ్రీను నాకు బాగా ఏ సహకారం ఆడేళ్ళందరినీ ఇంతమంది ఆడవాళ్ళందరిని అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది మేము ఎక్కడ ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు వాళ్ళందరితో ఒక ఇంటికి వెళ్ళి నెంబర్ అడగ గానీ వాళ్ళు కొంచెం సంకోచించేవారు అంటే పరిస్థితులు అలా ఉన్నాయి దాన్ని మనం ఏమన్నాం అప్పుడు నేను ఏం చేశాను నాకు ఎవరో ఒక ఆడవాళ్ళు దొరికితే బాగుంటుంది అనుకున్నప్పుడు గుంటూరు అండాలని ఆ క్లాస్మేట్ అమ్మాయి మాకు కలవడం జరిగింది తను మాత్రం మా నాకు చాలా హెల్ప్ చేసింది ఇంతమంది రావడానికి ప్రధాన కారణం మాత్రం లేడీస్ రావడానికి ఆవిడే ఆవిడ ఈ కార్యక్రమానికి మా మాస్టర్లకి అలాగే సోదరులందరికీ కూడా ప్రక మా అపూర్వ కలి యొక్క பத்தொம்ப தொட்டோடி சோதரு தரப்புனா நீ அந்த ஹுதரிகா தெளிப்புனா ஹாப்பி ஃபிரெண்ட்ஷிப் டே தூ